హాయ్ అండి, మీ పేరు?
హాయ్. హరీష్.
ఓకే, చిన్న ఫన్నీ అండ్ లాజికల్ క్వశ్చన్స్ అడుగుతాను.
ఓకే.
రెండు కలిసి ఉంటే జంట అంటారు, మూడు కలిసి ఉంటే గ్రూప్ అంటారు, నాలుగు ఐదు కలిసి ఉంటే ఏమంటారు?
గుంపు అంటారు. గుంపు అంటారు.
గుంపును గ్రూపు రెండు ఒకటే. క్వశ్చన్లోనే ఉంటుంది ఆన్సర్. కరెక్ట్.
మళ్ళీ ఒకసారి అడగండి, మళ్ళీ ఒకసారి అడగండి.
సార్, రెండు కలిసి ఉంటే జంట, మూడు కలిసి ఉంటే గ్రూప్, నాలుగు ఐదు కలిసి ఉంటే ఏమంటారు?
4 5 కలిసి ఉన్న గ్రూపే అంటారు, గ్రూపే అంటారు.
ఏదో రోజు మీరు కలెక్టర్ అవుతారు బాబు, కలెక్టర్ అవుతారు.
అవి రెండే కదా, 4 5.
క్వశ్చన్లో ఆన్సర్ ఉంది అన్నందుకు ఇట్లా గెస్ చేస్తున్నారా?
లేదు, తెలియదు.
కాదు, ట్రై చేయండి.
శ్రీకాకుళంలో చెప్పాలంటే మంద అంటారు.
మంద ఏమందా? ఏముంటా మందనా?
గొర్రెల మంద, గొర్రెల మంద, గొర్రెల మంద, మేకల మంద అంటారు.
మందనా?
అలాంటిది తెలియదు.
కాదు కాదు, ట్రై చేయండి.
నేను క్లూ ఏమండి, దాంట్లోనే ఉందంటే
క్వశ్చన్లోనే ఉంది ఆన్సర్, అదే క్లూ.
రెండు కలిసి.
ఫన్నీగా ఉంటుంది ఆన్సర్ కూడా.
సరే ఇంకోటి అడగండి, తెలియదు ఇంకా.
సరే, చిన్న టాస్క్ ఇస్తే చేయండి, ఓకేనా? ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళలో మీకు తెలియని వాళ్ళతో ఒక 1 రూపీ కలెక్ట్ చేయాలి.
ఏదో తేడాగా ఉందేంటి?
Only 1 rupee, not 10 rupees. వస్తున్నాడు వెనకిలా, రైట్ రైట్, వస్తున్నాడు వెనకిలా, రైట్ రైట్.
1 1.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
బ్రో పిలుస్తున్నాడు, బ్రో పిలుస్తున్నాడు. అడుగడుగు, నేను హెల్ప్ కూడా చేసా మీకు.
లేదు లేదు, వేరే వేరే ఆయన కడుగుతారు. ఎవరికైనా ముష్టోడు అనుకుంటారండి బాబు, ఎవరికైనా ముష్టోడు అనుకుంటారండి బాబు.
అడగండి, ట్రై చేయండి. ఇంకా ఒక్కసారి అడగండి, వాళ్ళు ఇచ్చిన అయిపోయింది నాకు.
ఒకసారా?
1 రూపీ మీ ఫ్రెండ్కి మాత్రం అడగొద్దు.
లేదు లేదు,
వెళ్తున్నాడు, వెళ్తున్నాడు.
వెళ్ళిపోతున్నాడు ఆయన.
జస్ట్ ఇక్కడి నుంచి పిలిచి అడగండి, దగ్గరికి వెళ్ళకపోయినా పర్లేదు.
మీరు కెమెరా ఉంటే ఎలా అడుగుతారండి, రారు కదా
జస్ట్ ఇక ఇక్కడ నుంచి బ్రో ఒక 1 రూపీ ఇస్తారా అన్నాను అంతే.
బ్రో. భయ్యా
అడుగుతున్నా, లేదంటే లేదంటే ఓకే, టాస్క్ అండి. సరే సరే, చెప్పనా ఆన్సర్?
ఆన్సర్ తెలియట్లేదండి, తెలియట్లేదు.
చెప్పనా? 9 ఆన్సర్.
9 4 5 కలిసి ఉంటాయా?
4 5 కలిసి క్వశ్చన్లోనే ఉందని చెప్తున్నా అప్పటి నుంచి.
ఓకే,
ఓకే, ఇంకో క్వశ్చన్. నైట్ టైం ఎవరు లాక్కు రాకముందుకు వస్తాయి, తెల్లవారుజామున ఎవరు దొంగలించకపోయినా వెళ్ళిపోతే ఏంటది?
ఏంటండి మళ్ళీ చెప్పండి.
నైట్ టైం ఎవరు లాక్కు రాకముందుకే వస్తాయి, తెల్లవారుజామున ఎవరు దొంగలించకపోయినా వెళ్ళిపోతే ఏంటి?
నిద్ర కాదా?
తెల్లవారుజామున వెళ్ళిపోయినా మళ్ళీ వస్తుంది. కొంతమంది
డ్రీమా? డ్రీమా?
డ్రీమ్ మధ్యాహ్నం పడుకుని వస్తుంది.
చందమామ?
వస్తాయి.
నక్షత్రాలు, నక్షత్రాలు.
What an intelligent boy, so sweet. అసలు ఇలాంటి ఐడియాలు ఎలా వస్తాయండి మీకు?
Right answer. Okay, అబ్బాయిలు నార్మల్గా ఎలాంటి టైంలో డీసెంట్గా నటిస్తారు?
ఇలా పక్కన అమ్మాయి ఉన్నా నచ్చేస్తారు, ఇలా పక్కన అమ్మాయి ఉన్నా నచ్చేస్తారు.
చీ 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 చీ, కామాంధుడు. ఆడది కనబడితే చాలు బుద్ధి.
ఓకే, ఇంకా?
ఇంకా అంటే ఫ్యామిలీ దగ్గర.
ఎందుకు ఫ్యామిలీ దగ్గర? గుడ్ నేమ్ కోసమా?
కొంచెం లేదు, మన విషయాలు తెలిస్తే వాళ్ళ గుండె ఆగిపోతుంది కదా, విషయాలు తెలిస్తే వాళ్ళ గుండె ఆగిపోతుంది కదా.
మంచి మ్యాచెస్ వస్తాయని? ఓకే, ఇంకా?
ఇంకా అంటే ఫంక్షన్స్లో, ఇంకా మనకి ఇష్టమైన వాళ్ళ దగ్గర, అంటే అమ్మాయిల దగ్గర.
ఇష్టమైన దగ్గర నటిస్తారా లేకపోతే రియాలిటీగా ఉంటారా?
అమ్మాయి రియాలిటీగా ఉందనుకున్నా, అమ్మాయి మన దగ్గర రియాలిటీగా ఉంటే పక్కా రియాలిటీగానే ఉంటారు.
స్టార్టింగ్ రియాలిటీ, స్టార్టింగ్
లేదు అంటే నేను నటిస్తాను, లేదు అంటే నేను నటిస్తాను,
చూసారా సార్ డబుల్ యాక్షన్?
నటిస్తారా?
పక్కా నటిస్తాను.
సరే సరే, ఓకే.
తెలిస్తే, అమ్మాయి నటిస్తుందని తెలిస్తే.
నార్మల్గా అబ్బాయిలు అమ్మాయిలకి అంటే గర్ల్ ఫ్రెండ్స్కి చెప్పే అబద్ధాలు ఏంటి? టాప్ 3 ఏమున్నాయి?
నాకు నీతో తప్ప ఇంకెవరితో పరిచయం లేదు, నాకు నీతో తప్ప ఇంకెవరితో పరిచయం లేదు.
క్లియర్గా చెప్పండి.
అదే నాకు నీతో తప్ప ఇంకెవరితో పరిచయం లేదు, నువ్వే నా ఫస్ట్ లవర్, నువ్వే నా ఫస్ట్ లవర్.
ఓకే, ఇంకా?
ఇంకా అంటే
టాప్ 3 చెప్పు.
ఇప్పటివరకు నిన్ను తప్ప ఇంకెవరిని కిస్ చేయలేదు, ఇప్పటివరకు నిన్ను తప్ప ఇంకెవరిని కిస్ చేయలేదు.
అమ్మో దేవుడా. ఇంకా?
ఇంకా అంటే
సరే, ఇంకొకటి ఉండాలి చెప్పు. అబ్బాయిలు చెప్పే చెప్పు.
అమ్మాయిలు చెప్పేదా?
ఇంకొకటి చెప్పు.
ఇంకోట
అబ్బాయిలు ఎక్కువ చెప్పే అబద్ధాలు అమ్మాయిలకి, గర్ల్ ఫ్రెండ్స్.
అబ్బాయిలు అయితే అబద్ధాలు చెప్పరండి, నిజాలే చెప్తాను.
ఇది చెప్పిరు ఇప్పుడు చెప్పిరు అది.
ఆ రెండు ఉంటాయి,
ఇంకొకటి చెప్పండి, ఇంకొకటి చెప్పండి.
ఆ రెండు ఉంటాయి పక్క.
సరే, అమ్మాయిలు ఏం చెప్తారు?
అమ్మాయిలా నేను నిన్ను తప్ప ఇంకెవరిని పెళ్లి చేసుకోను.
ఇంకా?
ఇంకా ఇప్పటివరకు నేను ఎవరిని లవ్ చేయలేదు, నీతో పాటు జీవితకాలం కలిసి ఉంటా,
నిన్నే పెళ్లి చేసుకుంటా.
అంతే.
ఇంకా?
ఇంకా అసలు మ్యాటర్ అయిపోయినా అవలేదన్నని చెప్తారు, ఇంకా అసలు మ్యాటర్ అయిపోయినా అవలేదన్నని చెప్తారు.
కరెక్ట్, ఇది కరెక్ట్గా చెప్పావయ్యా.
బాబాయ్ అది. ఇంకా ఇవన్నీ తెలిసి కూడా ఎందుకు లవ్ చేస్తారు మరి క్యాజువల్గా అబ్బాయిలు?
ఇంకా అంటే అది చేయలేదు కదండి నేను. మేము మోసపోవడం రెడీగా ఉంటాం కదా, మోసపోవడం రెడీగా ఉంటాం కదా. మాకు మన ఏమంటారు, స్వచ్ఛమైన మనసు మాది.
అబ్బా, ఓకే, thank you.